విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. Ramadevi astro and Vastu channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన శనిగ్రహ స్థాన మార్పుతో రాజయోగం పట్టబోయే రాశులు ఏంటో చూద్దాం. అందరికీ ఒక అనుమానం వస్తుంది, శని అంటే కష్టం పెట్టేవాడు కదా, శని ఇబ్బందులు పాలు చేస్తాడు కదా, శని రాజయోగాన్ని కూడా ఇస్తాడా అని. ఇస్తాడు. మనకి కష్టాలే కాదు, సుఖాలు రావాలన్నా, ఎవరికైనా వివాహం జరగాలన్నా, ఉద్యోగం రావాలన్నా, లేకపోతే సంతానం కలగాలన్నా, ఒక గృహ నిర్మాణం చేయాలన్నా కూడా అది శనే ఇవ్వాలి. శని అంటే కర్మకారకుడు. చెడ్డ కర్మకే కాదు ఆయన ఫలితాలు ఇచ్చేది, మంచి కర్మలకు కూడా ఆయన ఫలితాలు ఇస్తాడు. అలాగా గోచారంలో మన చంద్రరాశి నుంచి కొన్ని కొన్ని స్థానాల్లో సంచరించేటప్పుడు రాజయోగాన్ని ఇస్తాడు శని. ఇప్పుడు ఎవరెవరికి ఇస్తాడో, ఏ మూడు రాశులకి రాజయోగాన్ని ఇస్తాడో చూద్దాం. శని కుంభంలోంచి మీనంలోకి ప్రవేశించడం ద్వారా రాజయోగాన్ని ఇచ్చే మొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశికి ఈ సంవత్సరం ఎలా ఉందంటే మొత్తం పన్నెండు రాశుల పైన ఆధిపత్యం చెలాయించే రాశిగా వృషభ రాశిని చెప్పుకోవచ్చు. ఇటు శనే కాదు, రేపు మేలో గురు సంచారంతో గురుస్థాన మార్పుతో కూడా కలిసి వచ్చేది వీళ్ళకి. కనుక వృషభ రాశి వారికి శని స్థాన మార్పుతోటి వృషభానికి లాభంలో సంచారం చేస్తున్నాడు అనమాట. మనం మామూలుగా రోజు సంకల్పంలో మనం ఎవరైనా పూజలో సంకల్పం చెప్పుకునే అలవాటు ఉన్న వాళ్ళు ఎవరైనా చెప్పుకుంటూ ఉంటాం. అన్ని గ్రహాలు లాభస్థానంలో సంచరిస్తున్న ఫలితం రావాలి అని చెప్పి మనందరం కూడా సంకల్పంలో చెప్పుకుంటాం. ఆ విధంగా లాభంలో సంచరిస్తున్న శని వీళ్ళకి రాజయోగాన్ని, అదృష్టాన్ని ప్రసాదిస్తున్నాడు అనమాట. వీళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అంటే, ఎప్పటి నుంచో సంతానం గురించి ఎదురు చూసే వాళ్ళకి సంతానం కలుగుతుంది. సంతానం విద్య లేదా ఉద్యోగంలో స్థిరపడాలి, వివాహం కలగాలి అనుకునే వాళ్ళకి సంతానానికి వివాహం కలగడం, సంతానానికి ఉద్యోగం రావడం, ఇలాగ సంతానానికి సంబంధించిన ఉన్నతి బాగుంటుంది. గృహ నిర్మాణం ఎవరు చేపట్టాలనుకున్నారో వాళ్ళ గృహ నిర్మాణాన్ని చేపడతారు. విపరీతమైన ధన ఆదాయం ఉంటుంది. చేస్తున్న ఉద్యోగంలో అయితేనే, వృత్తిలో అయితేనే రావాల్సిన ధన ఆదాయం ఆగిపోయి ఉంటుంది. అవన్నీ ఈ శని మీనరాశిలో సంచరిస్తున్న కాలంలో వచ్చేసే అవకాశం ఉంటుంది. మీరు ఏది కోరుకుంటే అది జరిగే అవకాశం ఉంటుంది ఒక మాటలో చెప్పాలంటే. కనుక ఈ వృషభ రాశి వారికి ఈ శని సంచారం రాజయోగాన్ని, గొప్ప అదృష్టాన్ని ఇస్తుందని చెప్పుకోవచ్చు. ఇంకా తర్వాత రెండవది, శని మీనరాశి సంచారం వల్ల అదృష్టం శని మీనరాశి సంచారం వల్ల అదృష్టం కలిగే రాశి రెండవది ఏది అంటే తులారాశి. తులారాశి వాళ్ళకి ఎలాంటి ఫలితము ఉంటుంది అంటే, తులారాశి నుంచి ఆరో స్థానంలో శని సంచారం జరుగుతుంది. ఈ తులారాశి వాళ్ళు ఖర్చులు మా కంట్రోల్లో లేవు, ఖర్చు అయిపోతుంది అని ఎవరైతే ఫీల్ అవుతున్నారో వీళ్ళందరికీ ఖర్చులు కంట్రోల్లోకి వస్తాయి ముందర. తర్వాత గృహ నిర్మాణం చేపట్టాలి, వాహనాలు కొనుక్కోవాలి అని చెప్పి లోన్లు లోన్ గురించి అప్లై చేసి లోన్లు ఇంకా శాంక్షన్ కాకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ శని స్థాన మార్పు వల్ల లోన్లు వెంటనే శాంక్షన్ అవ్వడము, గృహ నిర్మాణాలు చేపట్టడము, వాహనాలు కొన్ కొనాలనుకునే వాళ్ళు వాహనాలు కొనడము, ఇలాంటివన్నీ జరుగుతాయి అన్నమాట. అనారోగ్యం అంటే చిన్న చిన్న అనారోగ్యాలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఆ అనారోగ్యాలు అదుపులోకి వస్తాయి. ఇంకా వీళ్ళకి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే శత్రుబాధ. బంధువుల్లోనే చాలామంది శత్రువులు ఏర్పడి ఉంటారు వీళ్ళకి ఈ మధ్యకాలంలో. ఈ శత్రువులందరూ మిత్రులుగా మారే అవకాశం ఉందన్నమాట. చాలా కాలంగా మాటలు లేకుండా దూరంగా ఉన్న బంధుమిత్రులు కూడా ఇప్పుడు మళ్ళీ బంధుత్వం ప్రదర్శించి దగ్గర అవడం జరుగుతుంది. ఇంకా మూడో రాశి శనిగ్రహ స్థాన మార్పుతోటి అదృష్టం పట్టిపోయే మూడో రాశి ఎవరు అంటే మకర రాశి. మకర రాశి వాళ్ళకైతే గత ఏడున్నర ఏడు సంవత్సరాలుగా ఉన్న ఇబ్బందులు అసలు మనం చెప్పక్కర్లేదు. చాలా రకాలుగా ఇబ్బందులు పడ్డారు వీళ్ళు. అయిన వాళ్ళ దగ్గరే మోసపోవడం, అంటే ఇప్పుడు ఉద్యోగస్తులు అనుకో వాళ్ళ కింద ఉద్యోగస్తులు లేకపోతే వాళ్ళ తోటి ఉద్యోగస్తుల దగ్గరే మోసపోవడం, వ్యాపారస్తులకైతే కింద ఉద్యోగస్తుల దగ్గరే మోసపోవడం, బంధుమిత్రుల దగ్గర మోసపోవడం, ధన రూపేణ అనమాట. ధన రూపేణ అనేక విధాలుగా మోసాలు జరుగున్నాయి వీళ్ళకి. ఈ మోసాలన్నిటికీ చెక్ పెట్టే టైం అనమాట ఈ శనిగ్రహ స్థాన మార్పు. ఇవన్నీ మీ కంట్రోల్లోకి వస్తాయి. అంటే ఎవరెవరి వల్ల ఎలాంటి మోసాలు జరుగుతున్నాయి ఇవన్నీ తెలుసుకోగలుగుతారు. తర్వాత మీరు గృహ నిర్మాణం చేపట్టాలనుకుని వాయిదాలు వేసేవాళ్ళు లేదా కోర్టు కేసులు ఎవరికైతే ఉన్నాయో అవన్నీ కూడా కోర్టు కేసులు మీకు అనుకూలంగా తీర్పు వచ్చేది, మీకు అనుకూలంగా జరిగే అవకాశం ఉంటుంది. మీ మాటకి మర్యాద, విలువ, గౌరవం పెరుగుతుంది. అంటే మీరు ఏం మాట్లాడినా మీ మాటని మర్యాదించే అందరూ ఇంటా బయట కూడా మీ మాటకి విలువ, గౌరవం పెరుగుతుంది. ఇకపోతే సంతానం. ఇక సంతానం సంతానానికి సంబంధించిన ఉన్నతి ఉంటుంది. అంటే సంతానం చదువులో రాణించడము, లేదా ఉద్యోగాలు గురించి ప్రయత్నిస్తూ ఉంటే ఉద్యోగాలు రావడము, వివాహం చేయాలనుకునే వాళ్ళు సంతానానికి వివాహం చేయడము, ఇలాంటి సంతానానికి సంబంధించిన ఉన్నతి బాగుంటుందన్నమాట. కనుక వృషభం, తుల, మకరం ఈ మూడు రాశుల వాళ్ళకి శనిగ్రహ స్థాన మార్పుతోటి రాజయోగం పట్టబోతుంది. శని శని అనగానే మనందరం భయపడిపోతాం. ఏం చేసుకోవాలి, పరిహారాలు ఏం చేసుకోవాలి, మేము చేసుకునేంత ఆర్థిక స్తోమత లేదండి అనేవాళ్ళు కొంతమంది. కొంతమంది ఏమో మా శరీరం సహకరించదండి, మాకు చాలా అనారోగ్య సమస్యలు ఉన్నాయి, మేము చేసుకోలేమండి అనేవాళ్ళు కొంతమంది. అసలు శనిగ్రహానికి అన్ని రకాల రెమెడీలు ఉంటాయి. అంటే మనం ధన రూపేణా చేయించుకోలేనివి అన్ని పరిహారాలు మనం ధన రూపేణా చేసుకునేవే ఉండవు. అంటే ఆర్థికంగా ఖర్చు పెట్టి చేసుకునే పరిహారాలు మాత్రమే ఉండవు. అలాగని శారీరకంగా నేను అనారోగ్యంగా ఉన్నాను, నేను చేయలేకపోతున్నాను అనే అంత కష్టమైన పరిహారాలు ఉండవు. ఏదైనా మన శక్తి వంచన లేకుండా మన శక్తి అనుసారం మనం ఎంత చేయగలమో, ఏది చేయగలమో అది ఎంచి చేసుకోవడం వల్ల కూడా పరిహారం అనేది ఫలిస్తుంది. అసలు శనిగ్రహానికి ఎలాంటి పరిహారాలు చేయించుకోవాలో చూద్దాం, ఎలాంటి పరిహారాలు ఉంటాయో చూద్దాం. మొదటిది సంపూర్ణ శాంతి అంటే శనికి జప హోమ దాన తర్పణాదులు చేసుకోవడం సంపూర్ణ శాంతి అవుతుంది. అంటే అందరూ నేను ఆర్థికంగా చేసుకోలేనండి అంటారు, కానీ సంవత్సరానికి ఒకసారి శని మనకి శని ఉన్న కాలాలలో అంటే ఏలినాటి శని కానీ, అర్ధాష్టమ శని కానీ, అష్టమ శని కానీ, శని మహర్దశ కానీ, అంతర్దశ కానీ, ఏ శని ఏ విధంగా శని జరుగుతున్నా సంవత్సరానికి ఒకసారి జప హోమ దాన తర్పణాదులు చేసుకోవడం అనేది ఉత్తమం. నేను చేయించుకోలేను ఆర్థికంగా అనుకునే వాళ్ళకి మరొకటి చూద్దాం. ఇది ఏంటంటే మనం బయట జప హోమ దాన తర్పణాదులు చేస్తే వాళ్ళు మూల మంత్రాన్ని, శని యొక్క మూల మంత్రాన్ని చేస్తారు బ్రాహ్మణులు. మనం సొంతంగా చేసుకునేది మూల మంత్రం చేసుకోకూడదు. మూల మంత్రం చేసుకోవాలంటే మనకి మంత్రోపదేశం ఉండాలి. శని స్తోత్రం ఉంటుంది. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం అనే స్తోత్రం ఉంటుంది. ఈ స్తోత్రాన్ని పంతొమ్మిది వేల సార్లు చదువుకుని ఎవరైనా ఒక బ్రాహ్మణుని చూసి నువ్వులు దానం ఇవ్వడం వల్ల కూడా మనకి శనిగ్రహ శాంతి జరుగుతుంది. ఈ పంతొమ్మిది వేల సార్లు నేను ఒకేసారి చదవలేనండి అనుకునే వాళ్ళు దాన్ని నియమంగా పెట్టుకుని అది కూడా మనం సొంతంగా చేసుకునే విధానం ఉంది. అది కూడా నేను త్వరలోనే చేసి ఆ వీడియో కూడా చేసి పోస్ట్ చేస్తాను. మీకు ఎవరికైతే అనుమానాలు ఉన్నాయో వాళ్ళు చేసుకోండి. నేను ఇది కూడా చేసుకోలేనండి అనేవారు శివాలయంలో నవగ్రహాలు ఉంటాయి. నవగ్రహాల్లో శనికి ప్రదక్షిణ చేస్తున్నట్టుగా భావించి మీరు చెప్పుకోగలిగితే ఈ శని స్తోత్రం చెప్పుకుంటూ పంతొమ్మిది ప్రదక్షిణాలు చేసి పంతొమ్మిది ఒత్తులతోటి శనిగ్రహం దగ్గర దీపారాధన చేసి చిన్న బెల్లం ముక్క నివేదన చేసి వచ్చేయండి. ఇది ఎన్ని రోజులు చేయాలంటే నలభై ఒక్క రోజులు చేయండి. నలభై ఒక్క రోజులు రోజు కుదరదండి అనుకునే వాళ్ళు పంతొమ్మిది శనివారాలు వెళ్ళి పంతొమ్మిది శనివారాలు చేసిరండి. ఇది కూడా శనిగ్రహానికి శాంతి. మరొక పరిహారం ఏంటంటే పంతొమ్మిది శనివారాలు శనీశ్వరుడికి తైలాభిషేకం చేసుకోండి. ఈ తైలాభిషేకం చేయడం కూడా వ్యయంతో కూడుకున్నది అనుకున్నారంటే కనుక మీరే ఒక చిన్న గ్లాసుడు నువ్వుల నూనె పట్టుకెళ్ళండి. కాసిన ఒక పిడికెడు ఒక పిడికెడు నల్ల నువ్వులు పట్టుకెళ్ళండి. పట్టుకుని వెళ్ళి చిన్న నల్లగుడ్డ తీసుకుని వెళ్ళి చక్కగా శనీశ్వరుడికి ఆ నల్లగుడ్డని షాల్ కప్పుతాం కదా మనం, అలా కప్పేసి నువ్వులు కాళ్ళ దగ్గర వేసి తలమేంచి నువ్వుల నూనెని అభిషేకం చేస్తున్నట్టుగా భావించి అభిషేకం చేసేయండి. చేసేసి ఆ బెల్లం ముక్కని నివేదన పెట్టేసి వచ్చేయండి. ఇలా పంతొమ్మిది శనివారాలు చేయడం వల్ల కూడా శనిగ్రహ శాంతి జరుగుతుంది. ఇంకా గుడికి నేను వెళ్ళలేను అనుకునేవాళ్ళు ఇంకేం చేస్తారంటే ఏడు శనివారాల వ్రతం అని ఉంటుంది. వెంకటేశ్వర స్వామికి చేస్తారు. ఏడు శనివారాల వ్రతం అని పుస్తకం ఉంటుంది, విధానం ఉంటుంది. అలా ప్రతి సంవత్సరం ఒక ఏడు శనివారాలు చేసుకోండి. అంటే ఏడున్నర శని అంటే ఏడున్నర సంవత్సరాలు ఉంటుంది. అలా సంవత్సరానికి ఒకసారి చొప్పున ఏడు శనివారాల వ్రతాన్ని చేసుకోవడం వల్ల కూడా శనిగ్రహ శాంతి జరుగుతుంది.
అదే ఏ అర్ధాష్టమ శని ఉన్నా అష్టమ శని ఉన్నా ఈ శని జరిగే కాలంలో సంవత్సరానికి ఒకసారి ఏడు శనివారాలు వ్రతం చేసుకోవడం వల్ల కూడా శనిగ్రహ శాంతి జరుగుతుంది. ఇది కూడా చేసుకోలేని వాళ్ళు ఏడు శనివారాల వ్రత కథలు ఉంటాయి. ఈ వ్రత కథలని ప్రతి శనివారం కథలు కాసిన అక్షంతలు చేత్తో పట్టుకుని ఈ వ్రత కథలు చదివేసుకుని కాసిని వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర వేసి కాసిని శిరస్సుపై వేసుకోండి. దీనివల్ల కూడా శని గ్రహ శాంతి అయితే జరుగుతుంది. ఇంకా తర్వాత ప్రతి శనివారం తలస్నానం చేసి ఒంటిపూట భోజనం చేయండి. మాంసాహారం మానేయండి. ఉల్లిపాయ వెల్లుల్లిపాయను కూడా నిషేధించండి. నిషేధించి సాత్విక ఆహారం తింటూ తలస్నానం చేసి ఒంటిపూట భోజనం చేయండి. రెండో పూట చాలామంది అనేక రకాల అనారోగ్య సమస్యలు, బీపీలు, షుగర్లు ఇవన్నీ ఉన్న వాళ్ళు ఉన్నారు కనుక చక్కగా టిఫిన్ ఏదైనా వండుకుని తినండి. శని త్రయోదశి. ఈ శని త్రయోదశి అనేది సంవత్సరానికి రెండు సార్లే వస్తుంది, రెండు సార్లు మూడు సార్లు వస్తుంది. ఈ శని త్రయోదశి వచ్చినప్పుడు ఏం చేస్తారంటే చక్కగా శివాలయానికి వెళ్ళి శనికి తైలాభిషేకం చేసుకుని అక్కడే ఎవరైనా బ్రాహ్మలు ఉంటే చక్కగా నువ్వులు, నల్ల వస్త్రము, నువ్వుల నూనె దానం ఇవ్వండి. ఇంకా తేలికైన మార్గం ఏంటంటే పడమర దిక్కు కూర్చి హనుమాన్ చాలీసా. పడమర వైపు తిరిగి కూర్చుని, పడమర దిక్కుకి అధిపతి శని అనమాట. కనుక పడమర వైపుకు తిరిగి మామూలుగా మనం ఏ పూజలు చేసినా తూర్పు దిక్కు కూర్చుని చేయండి, లేకపోతే ఉత్తరం దిక్కుకు తిరిగి చేయండి అని చెప్తూ ఉంటాం. కానీ ఈ శని ప్రభావానికి మాత్రం పడమర దిక్కుకు తిరిగి కూర్చుని హనుమాన్ చాలీసా కానీ సుందరాకాండ కానీ మీకు ఆంజనేయ స్వామికి సంబంధించిన ఏ స్తోత్రాలు వస్తే అది అది చదవండి, లేకపోతే రామాయణం చదువుకోండి. ఏదైనా పడమర దిక్కుకి తిరిగి చదవడం వల్ల శనిగ్రహ శాంతి జరుగుతుంది. మరొకటి ఏంటంటే ఆంజనేయ స్వామికి తమలపాకు మాల పంతొమ్మిది మంగళవారాలు ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామికి తమలపాకు మాల వేయడం కానీ, లేకపోతే నూట ఎనిమిది తమలపాకులు పట్టుకెళ్ళి ఆంజనేయ స్వామికి అష్టోత్తరం పూజ చేయించినా కూడా శనిగ్రహ శాంతి జరుగుతుంది. ఇంకా చాలా తేలికైంది అందరం చేసుకునేది ఏంటంటే శనివారం రోజున శివుడికి అభిషేకం. నవగ్రహాలు శివుని అధీనంలో ఉంటాయట. అందుకని చెప్పి చక్కగా వెళ్ళి నేను శనికి పరిహారాలు నేను చేసుకోలేనండి అనేవాళ్ళు శుభ్రంగా వెళ్ళి చక్కగా మీరు పంచామృతాలు ఇవ్వాలి, నెయ్యి ఇవ్వాలి, పళ్ళ రసాలు ఇవ్వాలి, అభిషేకానికి అనుకోవద్దు, లేదు కనీసం జలంతోటైనా శివునికి అభిషేకం చేయించడం వల్ల ఈ శనిగ్రహ శాంతి జరుగుతుందన్నమాట. కనుక మనం శక్తి అనుసారం మనం ఏది చేసుకోగలుగుతామో అలాంటి పరిహారాలను ఎంచుకుని మనం చేసుకోగలిగితే ఈ శని దశ మనకు అనుకూలంగా జరిగిపోతుంది. శని దశ అయితేనేమి శని కాలము మనకు అనుకూలంగా జరిగిపోతుంది.